రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు వరంగల్ ఎనమాముల మార్కెట్ మిర్చి మార్కెట్కి కర్నూలు జిల్లా కర్నూలు జిల్లాకు చెందినటువంటి రైతు నాగన్న గారు, ఆ విలేజ్ వచ్చేసి హైంద్రి ఖైరవాడి నుంచి రవి హైబ్రిడ్ సీడ్స్ వారి R H S three sixty five అనే చపాటా మిర్చి రకాన్ని తీసుకురావడం జరిగింది. వీరు తొంభై సెంట్లలో రవి హైబ్రిడ్ సీడ్స్ వారి R H S three sixty five అనే రకాన్ని సాగు చేశారు. దీంట్లో పన్నెండు బస్తాలు మేలుకాయ తీసుకురావడం జరిగింది. ఈరోజు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి R H S three sixty five అనే చపాట రకానికి వరంగల్ మిర్చి మార్కెట్లో హైయెస్ట్ ఆల్ టైమ్ రికార్డు ధర నలభై ఒక్క వెయ్యి రెండు వందలు పడడం జరిగింది. సరుకు కొన్నవారు రాజరాజేశ్వర ఎంటర్ప్రైజెస్, అర్తి వారు హారికా ట్రేడింగ్ కంపెనీ.